పేను కొరుకుడు సమస్య రావడానికి ఆయుర్వేద పరంగా మనం కారణాలు కనుక చూసుకున్నట్లయితే ఇది జెనెటిక్గా వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఇతర ఆంటోమిన్ కండిషన్స్ అంటే థైరాయిడ్ కానీ మధుమేహం కానీ విటిలిగో కానీ సోరియసిస్ కానీ రొమటాడ్ ఆర్థరైటిస్ కానీ ఎస్ఎల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో కూడా ఇది కనిపించే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఎవరైతే విరుద్ధారం ఎక్కువగా తీసుకుంటారు ఎవరైతే క్షార లవణ పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు ఎవరైతే పాలు ఉప్పు కలిపి తీసుకుంటారు ఎవరైతే ఎక్కువ మానసిక ఒత్తిడి లోనవుతున్నారు ఎవరైతే యూరిన్ మోషన్ లాంటివి వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారు ఎవరైతే ఇంప్రాపర్ డైట్ అనేది తీసుకుంటారు ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవడం చేస్తారు ఎవరైతే రాత్రులు ఎక్కువగా మేలుకుతూ ఉంటారు ఎవరైతే కోల్డ్ వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటారు ఎవరైతే పెద్దగా మాట్లాడే అలవాటు ఉంటుందో అదేవిధంగా ఎవరైతే ఎక్కువ ఆవలి ఆవలిస్తారు ఈ పై కారణాల వలన దోష దృష్టి అనేది జరుగుతుంది అందుకే దీన్ని పిత్త కఫ రక్త దోషాలతో కూడిన సమస్యగా మనం చెప్పడం అనేది ముందుగా పిత్తంతో కూడిన వాతా దోషం ఏదైతే ఉంటుందో అది హెయిర్ ఫాలికల్స్ని చేరి జుట్టు ఊడిపోయేలా చేస్తుంది తదనంతరం ఈ దోషము కఫ దోషము హెయిర్ హెయిర్ ఫాలికిల్స్ యొక్క మూలాల్లో చేరి దాన్ని బ్లాక్ చేసి మరల హెయిర్ రీగ్రోత్ కాకుండా చేస్తుంది ఈ పెనుకొరకుడు సమస్యకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి ఈ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే లోకల్గా చేసే ఉద్ఘర్షణ ట్రీట్మెంట్ అని అదేవిధంగా ప్రక్షణ ట్రీట్మెంట్ మల్టిపుల్ ఇన్సిషన్ మెథడ్ ట్రీట్మెంట్ అని అదేవిధంగా రక్తమోక్షణ ట్రీట్మెంట్ అని అదేవిధంగా విరేచన ట్రీట్మెంట్ అనేవి ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి ఈ లోకల్గా చేసే ఈ ట్రీట్మెంట్స్ ఇవి ఇవి ఏవైతే ఉంటాయో ఇవి రక్త సర్పాన్ని పెంచడానికి విధంగా అదేవిధంగా రోమకూపాలకు అంటే ఎయిర్ ఫాల్క బలాన్ని చేకూర్చడానికి దోహదపడతాయి అదేవిధంగా మనకి రక్త కఫ దోషాల వల్ల కలిగిన బ్లాకేజ్ ఏదైతే ఉంటుందో అవరోధాన్ని కూడా క్లియర్ చేస్తాయి అదేవిధంగా మన విరేచన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే బాడీ మొత్తం ఎఫెక్ట్ అయినప్పుడు ఈ ట్రీట్మెంట్ అనేది మనం సూచించడం జరుగుతుంది ఈ రక్త మోక్ష ట్రీట్మెంట్లో మనం మెడిసిన్ లీచెస్ అని అప్లై చేయడం అనేది జరుగుతుంది అదేవిధంగా కపింగ్ ట్రీట్మెంట్ అనేది సూచించడం జరుగుతుంది ఈ ఈ ఆయుర్వేదం ప్రకారమే ఈ పేనుకొరుకుడు సమస్య అనేది రక్త